ఏ ఊరు మీది?
The great Nakrekal and Vallala also.
Vallala.
We proud Vallala బిడ్డలం.
అవును, మామూలు వాళ్ళు కాదు
అయ్యో ఇది కాదు, ఇది స్టార్ బిఆర్ఎన్ మిల్లెట్ millets millets star B R B R N millets
అన్నా. ఏంది Brian లారానా? ఈ కొర్రలు.
chia seeds, chia seeds ఏమో, చియా సీడ్స్. బా ఈ చియా సీడ్స్, సబ్జా సీడ్స్ నాకైతే వెయిట్ లాస్కి అయితే చాలా యూజ్ అయినాయి. రోజు తాగుతున్నా, కొంచెం నేను బక్కగా అయినా, స్లిమ్ అయినా.
అందుకే నేను కూడా మస్తుగా అసలు ఎట్లా అంటే కట్టెపుల్ల ఏమా తెలుస్తుంది, రెండు పక్క పక్కన పెడితే.
సో దాని దయ ఏంటంటే ఇదే chia seeds,
కొన్నిసార్లు మా ఇంట్లో సడన్గా వచ్చింది అనుకో, ఎవరు మా ఆవిడ లేదు అని అంటున్నా నేను.
chia seeds, sabja seeds రోజు వాటర్ నానబెట్టుకొని తాగుతున్నా. చియానే ఒకటి చియానే పెట్టు, సబ్జా వద్దు, చియా పెట్టు.
అట్లా
స్టార్ పోథిన్, ఇది పోహా ఏమో
మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. నేను మా ఆవిడ అనుకొని వేరే అని పట్టుకున్నా.
నాగబెట్టు దాన్ని
అది వేరే విషయం అనుకో.
పోహా అటుకులు,
పోహా అటుకులు
స్టార్ సబ్జా,
సబ్జానా? ఇది సబ్జా. ఇది మోషన్ ఫ్రీకి, ఇవి రెండు బాగా పనికొస్తాయి.
మైసూర్ పాక్.
మోషన్ ఫ్రీకి చాలా బాగా పనికొస్తాయి. ఏమో తాగినాకనే తెలిసింది వెయిట్ లాస్కి కూడా పనికొస్తాయి, అందుకే నేను కూడా తెచ్చుకున్నా. ఈ వీడియోలో చూడరు, నెక్స్ట్ వీడియోలో సిక్స్ ప్యాక్ తోటి వచ్చి చేస్తా
క్రాంతి ఛానల్ ఎవడో ఈడెవడో ఉండుగా అనుకుంటారు.
అనుకుంటారు మీరు, అంతగానం చేస్తా చూడు.
మైసూర్ పాక్ ఇది ఎందుకో నాకు చాలా రోజుల నుంచి తినాలనిపిస్తుంది, అందుకని తెచ్చుకున్నా. ఇంట్లో చేద్దామంటే చాలా బిజీ కదా మనం.
చేత కాదు కదా, చేత కాదు ఫస్ట్. నీకు ఇదే రెండు వందలు ఉంది, ఇంకా బిల్లు నాలుగు వేలు కాదా?
ఏ ఎయిటీ నైన్ రూపీస్ అది.
ఇది
ఇంకా ఇదేందోనే H T H T G B T B D M అంట.
ఏందా
H T G B T B D M
ఇరవై రెండు రూపాయలకు వచ్చేది ఏముందో చూడు.
క్లీ clear non woven twenty five pulls. ఇది
ఇగో ఇది ఎందుకో నాకైతే ఇప్పటికి అర్థం కాలే.
tissues, kitchen tissues,
ఏం చేస్తావు దీంతోనే
కిచెన్ టిష్యూస్. ఈ మధ్య పాష్గా ఇవే యూస్ చేస్తున్నారు అందరూ. That's why I'm taking.
అసలు? ఏందన్నట్టు ఇది?
అవి గ్యాస్ మీద ఏమన్నా పడ్డా ఇట్లా తూడడానికి.
దానికి కండువాతో తుడుచుకోవచ్చుగా,
నీ బట్టలన్నీ అయిపోయాయి కదా తుడిసి తుడిసి, అందుకే నేను తెచ్చుకున్నాను.
మరి నీ బట్టలు పెట్టి తుడుచుకోవచ్చుగా.
అమ్మో నా బట్టలు ఎందుకు ఇస్తాను నేను?
డైపర్స్
ఇంకో ఇదే నా కొంప ముంచింది.
మేము దీనికే పోయినాం.
యాక్చువల్గా దీనికని పోయినాం. ఇంకో ఇది ఇది ఒక్కటి తెద్దాం అనుకున్నాం, మళ్ళా అంతా కలుపుకొని ఈ బిల్లుకి వచ్చింది.
Dates dates
With whom? ఏం లేదు ఏం లేదు, వినపడుతున్నావు నన్ను కొడతావు.
అట్లనా? ఇన్న ఇన్న డెటాల్ డెటాల్
డెటాల్ నాకు ఇష్టమైన బ్రాండ్.
తాగేసే మరి
తాగిన అప్పుడు కడుపులో క్రిములు పోతాయని నోరు పుక్కిలిచ్చారు.
ఎక్కిందా? నువ్వు పోలేగా, నువ్వు ఇంత పెద్ద క్రీమ్ పోలేగా.
ఇది వేడి వాటర్ ఉంటాయి కదా, టీ గ్లాస్లో వేడి నీళ్ళు పోసుకొని కొంచెం జస్ట్ ఎంత ఒక ఐదారు చుక్కలు అందులో వేసుకొని నోరు పుక్కిలియండి. పుక్కిలిస్తే ఏమన్నా ఏమంటారు పొక్కులు అట్లాంటివి ఏమన్నా ఉంటే పోతాయి. ఈ ఎదవ సైకిల్ నమ్మకండి, నేను చెప్పింది వినండి, ఎందుకంటే నేను ట్రై చేసిన. ఇట్లా నోట్లో పొక్కులు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే వెళ్ళిపోతే నోరు కూడా ఫ్రెష్ అయిపోతుంది. అట్లా అని ఎక్కువ పోసుకోకరి, జస్ట్ ఒక ఐదు నుండి పది చుక్కలు వేడి వాటర్లో బాగా పుక్కిలించి మళ్ళీ సేమ్ పెద్ద గ్లాస్ తోటి మళ్ళీ పుక్కిలియండి పదిసార్లు. అట్లయితే తొందరగా తగ్గిపోతాయి. మౌత్ అల్సర్స్ అట్లాంటి వాటికి బాగా పనిచేస్తుంది. ఓకేనా?
ఓకే సార్,
ఇది ఎవరు చెప్పరు, నేను చెప్తున్నా,
నువ్వు మాత్రం ఏం చెప్పినా ఒకటి చెప్పాను నేను.
ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి చెప్పిన. నేను వాడిన
పార్లేజీ ఎయిట్ అవి అక్కడ పోయినాయి
ఎయిట్ అవి అటు పోయినాయి, మా ఇంటికి పోయినాయి, మా ఇంటికి పోయినాయి, మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినాయి, మా అమ్మగారింటికి.
ఆంటీ వాళ్ళ ఇంటి. బ్యాబ్ shop, J and J Bab shop one eighty five ఉంది.
ఏంటిది
J and J Bab shop
బ్యామ్ షాపా?
one eighty five ఉంది. ఇదేనా? కాదు.
కాదు, రౌండ్. మంచిగా కూర్చున్నాను.
క్లియర్ ఫ్రెష్ దీని మీద ఒకదాని మీద సిక్స్టీ ఉంది. అంతేలే, మా ఓన్కి అర్థం కాదు పాడు కాదు కానీ. Clear M F C Jas. Next Clear M F C Jas jasmine
ఇది మా మా ఆమెకు మంచి ఇష్టం అని తెచ్చుకుంది.
floor floor ఏ ఫ్లోర్ క్లీనరే
తాగేదనుకునేరు బాత్రూమ్లు కడిగేది ఇది. మరి అదే కదా, ఇష్టం అనగానే తా కలరు స్మెల్ నచ్చిందని తెచ్చుకుంది.
డిష్ వాష్ పెద్దది తెద్దాం అంటే చిన్నది పట్టుకొని వచ్చింది. ఇది ఎన్ని రోజులు రాదు.
లాస్ట్ టైము ఒకటి తెచ్చినాము, అది వేస్ట్ అయింది.
ఎందుకు రెండు అయిపోయినా వాడదామన్నాడు ఒకటి.
అందుకని ఈసారి కొంచెం టెస్ట్ చేసి తీసుకుందామని ఇది తెచ్చినాం.
క్లియర్ టాయిలెట్ క్లీనర్ మా వాడు అన్ని క్లియర్
ఇందులో మీరు ఒకటి అబ్జర్వ్ చేయాల్సింది ఉంది, చెప్తా కొంచెం వీడియో చివర్లో చెప్తా, అది ఇప్పుడే రివీల్ చేయను నేను.
అన్ని clear
ఏంది ఇది?
క్లియర్ టాయిలెట్ క్లీనర్
నాకు పనికి వస్తుంది, మా ఆమెకు పనికి వస్తుంది, నాకు బాత్రూమ్లు కడుగుతుంది పనికి వస్తుంది.
మా ఆమె కూడా బాత్రూంలో కడుగుతుంది. మీరు ఏదో అనుకున్నారు కదా, తప్పు, అట్లా అనొద్దు భార్యల్ని.
పెన్ను చూసినావు ఎట్లుంది, ఇట్లా పెడతా. క్లియర్ సూపర్ స్క్రబ్ అంట్లో పీస్.
అట్లా piece.
Parle nutrition digestive biscuits, ఇవి ఇప్పుడు వచ్చింది ఇది బిస్కెట్స్. మా పిల్లలు ఇవే తింటారు, బాగుంటాయి బిస్కెట్ టేస్ట్ కూడా, మిల్లెట్స్వి మంచిగా.
రెండు
రెండు, ఒకటి మాకు ఒకటి అక్కడ.
కొన్నా చూసిరా, ఇది కొందానికని పోయినాం కదా, దీనికి ముందుగో ఇన్ని కొన్నది, ఇంగో ఇది పోయింది దీనికి, ఇగో కొన్నది ఇది అనమాట.
అట్లా ఉంటుంది మనతోనే, అట్లా ఉంటుంది మనతోను.
బాబా సినిమాలో చెప్తారు చూసినావు, తెలిసింది గోరంతా తెలియంది కొండంత అని. కొనేది ఒక్కటే, పోయి కొన్నది ఇన్ని. ఇది ఇట్లా ఉంటుంది సంసారం.
Clear liquid detergent top load. నాకు ఒక్కటి అర్థం కాదండి, టాప్ లోడ్కి ఫ్రంట్ లోడ్కి డిఫరెంట్ ఏంది అసలు? కొన్ని టాప్ లోడ్ లిక్విడ్స్ అని అమ్ముతారు, ఫ్రంట్ లోడ్ లిక్విడ్స్ అని అమ్ముతారు.
అది కూడా తెలవాలా? అవును,
ఏ అది అది ఇల్లది ఇల్లది అల్లది పోస్తే మురికి పోదా, లేకపోతే ఇది ఓపెన్ కాదా?
కాదు, టాప్ లోడ్ది ఏంటంటే టాప్ లోడ్లోనే పోయాలి, ఫ్రంట్ లోడ్ది ఫ్రంట్ లోడ్లోనే పోయాలి.
ఏ అదే ఎందుకు అలాగా?
టాప్ లోడ్దేమో ఇట్లా గుంజిపోయాలి, ఫ్రంట్ లోడ్దేమో ఇట్లా గుంజిపోయాలి, అట్లా డిఫరెంట్ ఉంటుంది. అర్థం కాలే కదా?
పిచ్చోళ్ళు ఎక్కడెక్కడన్నా ఉండరు. Sin bakery Osmania biscuits, Osmania biscuits for me.
ఇవి కూడా ఆమెకే, నాకేం కాదు.
ఇదిరా ఇప్పుడు మిస్ అయిన అవి ఏమో రాలే, లెక్కలకు రాలే కదా. మిస్ అయిన ఐటమ్స్ ఇలా ఉంటాయి. ఈ స్టార్ మస్తు ఫైన్ ఆవాలు,
మస్త్ అంటే మస్టర్డ్ ఆయిల్.
ఇదేమో బాదం మిల్క్ హెచ్టిపి బీడిఎం అంటే. ఇది shampoo, shampoo baby shampoo.
right, అన్నీ వచ్చి
J and J అంటే ఏముంటుంది, Johnson's baby shampoo.
Johnson and John's
So
ఇట్లా. ఇది కథ చూసిరా.
ఇంత అయింది
దీని కాస్ట్ నాలుగు వేలు.
బిల్లు, ఇంత అయింది.
అందుకని పో నేను అప్పటికి చెప్పిన సామాన్ రాసి పెట్టమ్మా రాసి పెట్టమ్మా అంటే నాకు అన్నీ గుర్తున్నాయని పోయింది. ఇంట్లో ఒక్కటి కూడా ఈమెకి ఇక్కడ గుర్తుంది లేదు, అన్నీ అడిగిపోయినాకనే గుర్తొస్తాయి.
అబ్బచ్చో
అందుకని ఎప్పుడు కూడా పెళ్ళాలని తీసుకొని షాపింగ్కి పోకురి. కొత్తగా పెళ్లి చేసుకునేటోళ్ళు ఈ ఖర్చు ఆలోచించుకోరు, ఓకేనా?
అసలే
అదనమాట.
So fine, okay, bye.
Okay బా అంతే, ఇంకా ఈ ఉండదు, ఇంకా మన ఎండింగ్ ఉండదు దీనికి. బా చూసిరా, బా బిగినింగ్ ఉంటుంది కానీ ఈ ఎండింగ్ ఉండదు.